ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి కుటుంబంపై ఆరోపణలు చేసే ముందు నిజాలుంటేనే వైసీపీ నేతలను విమర్శించాలని వైకాపా యువ నేతలు అజయ్ కుమార్, పసుపులేటి సురేష్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ అబద్ధాల ఆరోపణలను నిజం చేయాలనుకుంటే అవి ప్రజలు నమ్మరన్నారు. అయినా ఈ ఉమ్మడి పార్టీల విమర్శలను తాము పట్టించుకోమన్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గత తెలుగుదేశం పాలనలో మహిళలకు ఇచ్చిన ఎన్నో హామీలను అమలు చేయలేదని, వాటిని తుంగలో దొక్కారని విమర్శించారు. ఈ మూడు పార్టీలు ఎన్ని డ్రామాలు ఆడినా వీరికి ఓటమి తప్పదన్నారు. రానున్నది వైసీపీ ప్రభుత్వమేనని స్పష్టం చేశారు.
అబద్ధాలని నిజాలని నమ్మించే కార్యక్రమాన్ని ఒకటి పెట్టుకొని రోజు ఊదరగొట్టడం, ప్రజల్లో మీకు పలుకుబడి లేదు. ఆ విషయం మాకు అందరికీ తెలిసిందే. మేము అసలు మీ మాటల్ని లెక్కపెట్టే పరిస్థితులలో కూడా లేము. ఒకరో ఇద్దరో ఎవరో అమాయక ప్రజలు మీ మాటలు ఎక్కడ నమ్ముతారని చెప్పేసి ఈ వాస్తవాలన్నీ చూపించే ప్రయత్నం చేస్తున్నాం ఈరోజు. ఈ వాస్తవాలు, ఇది పరిస్థితి. కాబట్టి ఇక మీదట భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద కానీ, అభినయ్ రెడ్డి గారి మీద కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద ఎవరి మీద విమర్శలు చేయాలనుకున్నా మనం రాముడిని ఎక్కువ వాడుకుంటా ఉంటాం. ఆ పార్టీ వాళ్ళు సీతాదేవిని శీల పరీక్షకి అగ్ని పరీక్ష పెట్టినాడంట ఆయన. ఆ విధంగా ఈయనకు కూడా ఏదైనా అగ్నిగుండంలో దోసి ఆరణి శ్రీనివాసుల్ని, ఆయనట ఆరడం మంట కాబట్టి ఆ ఆరణి శ్రీనివాసులు ఆ అగ్నిగుండంలో నుంచి పవిత్రంగా కానీ బయటకు వస్తే ఆ తర్వాత మీరు భూమన కరుణాకర్ రెడ్డి గారి పైన, అభినయ్ రెడ్డి గారి పైన విమర్శలు చేయండి. ఆయన కాలి బూడిదైపోతే చేయాల్సిన అవసరం లేదని మీకు సూచిస్తున్నా.